ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి ఇరవై రెండవ భాగం. ఆ కదిరిస్వామి మీద నమ్మకం పెట్టుకోండి. తప్పు చేసిన వాళ్లని ఆయన వదిలిపెట్టడు. చేయని వాళ్ల మీద ఈగ కూడా వాలనీయడు. ధైర్యంగా ఉండండి అన్నాడు రమణయ్య పంతులు. ఏం ధైర్యంగా ఉండటమో ఏమిటో, చెమటలు పట్టేస్తున్నాయి. నీడపట్టున హాయిగా ఉండవలసిన ఆ తల్లి తలరాత ఇట్లా తయారవుతుందని ఏమాత్రం అనుమానం వచ్చినా అసలు మీ కదిరి సంబంధం చేసుకునేవాళ్లమే కాదు. బండలైపోయింది బిడ్డ బతుకు. స్వల్పంగా చెమర్చిన కన్నులను షర్ట్ భుజానికి అద్దుకుంటూ గద్గద స్వరంతో అన్నాడు శంకర్రెడ్డి. కాయితాల మీద రాసిన రాతలు తేలికగా చెరిపేయవచ్చు శంకరయ్య. తల మీద రాసినవి చెరపటం ఎవరి తరమూ కాదు. ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. గట్టుమీద నుంచి లేస్తూ అన్నాడు రమణయ్య పంతులు. ఏమిటి? ఆశగా అడిగాడు శంకరయ్య. ఏదో మనసులో పెట్టుకుని మా కదిరిస్వామి ఇట్టాంటి పని చేయించాడు. దానికి వెనకాల ఏదో ప్రయోజనం ఉండి ఉంటుంది. అదేమిటో స్పష్టంగా తెలిసేటంతవరకు మనం ధైర్యంగా ఉండాలి, అంతే అంటూ గేటుకేసి తలూపాడు రమణయ్య పంతులు. బరు బరుమని మోతలు చేస్తూ వేగంగా వచ్చి ఆగిన కార్లో కూర్చొని శంకరయ్యకు చేయి ఊపాడు. హలో, రావచ్చా లోపలికి? తియ్యటి కంఠం ఒకటి బిగ్గరగా పిలిచేసరికి ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు వెట్టి. ఒక్క క్షణం పాటు తాను ఎక్కడ ఉన్నది తెలియలేదు అతనికి. కనిపించిన మరుక్షణం మీదపడి కాళ్ళు చేతులు విరిచేసే పగవాళ్లు తన వెనక వస్తున్నారన్న మాట మరిచిపోయి ఒళ్ళు తెలియకుండా నిద్రపోయినందుకు తనను తను నిందించుకుంటూ గబుక్కున మంచం దిగాడు. కటిక నేల మీదనో కొండగట్టు మీదనో పడుకుని ఉన్నట్టు ఫీలింగ్. మెత్తటి దూదిపరుపు మీద పడుకున్న సంగతి మతిమరుపు. కాళ్లు నిలదొక్కుకోవటం కష్టమై తూలి ముందుకు పడిపోబోయి ఏదో తలరాత తిన్నగా ఉండటం వల్ల నిఠారుగానే ఉండిపోయాడు. హలో కొత్తబ్బాయి, పొద్దు పొడిచి మూడున్నర గంటలయ్యింది. ఇంకో పది నిమిషాలు ఆలస్యం చేశావంటే పెద్దమ్మకి తెలిసిపోతుంది. పెద్దమ్మకి తెలిసిందంటే నీ పని అయిపోతుంది. లేచావా? లోపలికి రావచ్చా? తిరుపతి కొండమీద నుంచి కిందపడే సన్నపాటి జలపాతం మాదిరి ఆగి ఆగి వినవచ్చిందా పిలుపు మరోసారి. పిచ్చమ్మితో కలిసి ప్రయాణం చేసినప్పుడు ధరించి ఉన్న ప్యాంటు షర్టు వదిలిపెట్టలేదు అతను. అలాగే పడుకుని నిద్రపోయాడు. నలిగిపోయిన ఆ దుస్తుల్ని సరిచేసుకుంటూ గబగబా పోయి పెంకుటింటి తలుపులు తెరిచాడు.
హలో, గుడ్ మార్నింగ్ జాజిమల్లి మాదిరి స్వచ్ఛంగా నవ్వుతూ పలుకరించింది గుమ్మం అవతల నిలబడి ఉన్న ప్రణవి. ఆమె వెనుకే ఉన్నది ప్రత్యూష పెద్ద ఎయిర్ బ్యాగ్ను ఒకదాన్ని పట్టుకుని. రాత్రికి రాత్రి నీకు సరిపడే డ్రెస్సులు ఒక ఆరు జతలు తెప్పించాడు మా నాన్న. నీకు ఇచ్చిపోదామని వచ్చాం. బ్యాగు ముందుకు జాస్తూ తను కూడా తియ్యగా చెప్పింది ఆమె. అంతకుముందు పిచ్చమ్మి శంకర్రెడ్డికి చెప్పిన మాటలు వెంటనే గుర్తుకు వచ్చి చిన్నగా నవ్వుతూ ఆ బ్యాగ్ని అందుకున్నాడతను. Thanks గాని కృతజ్ఞతలు గాని చెప్పే అలవాటు లేదా నీకు? కనీసం లోపలికి రమ్మని పిలవటం కూడా చెయ్యలేవా? నడుము మీద చేతులు వేసుకుంటూ అడిగింది ప్రణవి. మళ్లీ ఇంకోసారి నవ్వాడతను. ఇది మీ పరగణ, మీ ఇల్లు. రమ్మనటానికి వద్దని అనటానికి నాకు ఎటువంటి అధికారం లేదు. రండి అంటూ పక్కకు జరిగి లోపలికి చేయి చూపించాడు. చినిగిపోయిన దుస్తులతో చెమటలు పట్టిన శరీరంతో అంతకుముందు ఒకసారి పిచ్చెమ్మి అతన్ని చూసి ఎలా ముక్కు మూసుకున్నదో ఇప్పుడు అలాగే చేసింది ఆమె. లోపలికి రమ్మని పిలిచే అలవాటు ఒక్కటే కాదు, మీకు స్నానం చేసి శుభ్రంగా ఉండే అలవాటు కూడా లేదు. ఇంకో రెండు నిమిషాలు ఇక్కడే ఉంటే ఊపిరాడక చచ్చిపోతాం మేము అంటూ వచ్చిన దారినే ఇంటి బయటికి పరిగెత్తలేదు. దగ్గర్లోనే కనిపించిన ఒక కుర్చీలో కూర్చుంది. లోపలికి వచ్చిన తర్వాత ఒక్క మాట కూడా మాట్లాడలేదు ప్రత్యూష. పెద్ద పెద్ద కళ్ళు ఇంకా పెద్దవి చేసి ఆ ఇంటినంతా కూలంకషంగా పరిశీలిస్తూ నిలబడింది. చిన్నమ్మగారు ఏం తీసుకుంటారు? Coffee, tea, Bournvita, Horlicks? Air బ్యాగ్ని ఒక పక్కన పెడుతూ అడిగాడు అతను. నా పేరు ప్రణవి, చిన్నమ్మ కాదు, కాదు, అస్సలే కాదు, బాగా గుర్తుపెట్టుకో అంటూ చంచలమ్మా అని బిగ్గరగా పిలిచింది ప్రణవి. వస్తున్నానమ్మా, వచ్చేస్తున్నా అంటూ వినబడింది వెలుపలి నుంచి. అందమైన ట్రేలో మూడు కప్పులు పెట్టుకుని ప్రత్యక్షమైంది పనిమనిషి చంచలమ్మ. నీ ముఖం చూస్తే పాలు హార్లిక్స్ తాగేవాడి మాదిరిగా కనిపించటం లేదని చిన్నమ్మ చెప్పింది. కాఫీ తీసుకువచ్చాను అంటూ ఒక కప్పు అతని చేతికి అందించి మిగిలిన రెండూ ఆ బిడ్డలకు ఇచ్చింది ఆమె. ఈమె గారి పేరు చిన్నమ్మ కాదట, ప్రణవమ్మట. సెగలు వెలువరుస్తున్న కాఫీ సిప్ చేస్తూ అన్నాడతను. అమ్మో, అలా పిలిస్తే పెద్దమ్మ నా పీక పిసికి చంపేస్తుంది. త్వరగా తాగి కప్పులిచ్చేయండి, అవతల నాకు బోలెడు పనులున్నాయి స్పీడ్గా చెప్పింది చంచలమ్మ. ప్రణవి నొసలు ముడివేసి తన వంక కోరగా చూస్తుందని అనుకున్నాడు అతను. కాని అటువంటి పనేదీ చెయ్యలేదు. ఆ పిలుపు విని విని బోర్ కొట్టేసింది. కనీసం నువ్వైనా వేరేగా పిలుస్తావని అనుకున్నాను అంటూ కప్ చంచలమ్మ చేతికి ఇచ్చివేసింది. చూడు చంచలమ్మ, నువ్వు వెంటనే చీపురు తీసుకువచ్చి ఈ మఠాన్ని శుభ్రం చెయ్యి. దుమ్మే దుమ్ము ఎక్కడ చూసినా గొడ్లపాక మాదిరిగా ఉంది. తన కప్పు కూడా ఆమెకు అందిస్తూ ఆర్డర్ ఇచ్చింది ప్రత్యూష.
బాత్రూంలో నీళ్లున్నాయో లేదో చూడు, ఆ బ్యాగ్లో సబ్బుంది, తీసుకుపోయి అక్కడ పెట్టు అని కూడా చెప్పింది. చంచలమ్మ కంటే ముందు తనే కదిలి ఎయిర్ బ్యాగ్ ఓపెన్ చేశాడు అతను. వెంటనే కనిపించిన సబ్బు, టూత్ బ్రష్, టూత్ పేస్ట్ బయటికి తీశాడు. నువ్వు స్నానం చేసి రెడీ అయితే టిఫిన్ చేసి అలా ఊరెమ్మట తిరిగి వద్దాం, ఇంట్లో కూర్చుంటే ఏమీ తోచటం లేదు అంటూ కుర్చీలోంచి లేచింది ప్రణవి. ఎయిర్ బ్యాగ్లో ఒక ఆయింట్మెంట్ ట్యూబ్ కూడా ఉంది, నీ ఒంటిమీది దెబ్బలకి మంచిగా పనిచేస్తుంది అని చెబుతూ ఆమెను అనుసరించి తాను కూడా వెలుపలికి వెళ్ళిపోయింది ప్రత్యూష. తనకు ఆయింట్మెంట్తో చాలా అవసరం ఉన్నదని ఆమెకు ఎవరు చెప్పారో అతనికి కొంచెంగా కూడా అర్థం కాలేదు. బాత్రూంలోకి పోయి స్నానం చేయటానికి సిద్ధమవుతూ ఉండగా అవగతమయ్యింది. చందనం స్మగ్లర్లతో తలపట్లు పడుతున్నప్పుడు మొత్తం మూడు చోట్ల చీరుకుపోయాయి ముంజేతులు. ప్రమాదకరం కాకపోయినా నెత్తురు చిమ్మి కొంచెం వికృతంగానే కనిపిస్తున్నాయి. పిచ్చమ్మి గమనించలేదు ఆ గాయాల్ని. ఎదుటపడిన తర్వాత పెదవులు విప్పి ఒక్క మాట కూడా మాట్లాడని ఆమె చిటికెలో గమనించేసింది. ప్లేటు వంక వట్టి చూపులు చూస్తూ ఎంతసేపు కూర్చుంటావు తల్లి? వేడి చల్లారితే రుచి తగ్గిపోతుంది, త్వరగా తిను. ఒళ్ళో చేతులు పెట్టుకుని డైనింగ్ టేబుల్ ముందు విగ్రహం మాదిరి కూర్చున్న పిచ్చమ్మిని పలుకరించింది పెద్దమ్మ. తను కూడా వస్తాడు కదా, వచ్చిన తర్వాత తింటాను ముక్తసరిగా చెప్పింది పిచ్చమ్మి. తన వెనుక నిలబడిన శంకర్రెడ్డి వైపు ఆవేదనగా చూసింది పెద్దమ్మ. వాడు నాకు బిడ్డలాంటివాడు, అర్థం పర్థం లేని అనుమానాలతో తలలు పగలగొట్టుకోకండి. తల ఎత్తి వారివైపు చూడకుండానే గంభీరంగా అన్నది పిచ్చమ్మి. ఎంత బిడ్డలాంటివాడైనా అదే పనిగా వెంటబెట్టుకు తిరిగితే నలుగురు ఏమని అనుకుంటారో ఆలోచించావా? అడగలేక అడుగుతున్నట్టుగా అడిగింది పెద్దమ్మ. నా గురించి మాట్లాడుకునే వాళ్లను గురించి నేను పట్టించుకోను, మీరు కూడా వదిలేయండి. ఇక ముందు జరగాల్సిందేమిటో చూడండి అన్నది పిచ్చమ్మి. అడుగు వచ్చేస్తున్నాడు, నువ్వు తినటం మొదలు పెట్టవచ్చు తల్లి. సడన్గా ఆ సంభాషణకు అడ్డు తగిలాడు శంకర్రెడ్డి. అప్పటికప్పుడు తెప్పించిన ఖరీదైన దుస్తుల్నే తెప్పించాడు అతను. నిగనిగ మెరుస్తున్న జీన్స్ ప్యాంట్లో, టైట్గా ఉన్న కాటన్ షర్ట్లో చాలా స్మార్ట్గా కనిపిస్తున్నాడు వెట్టి. చకచక అడుగులు వేస్తూ లోపలికి వచ్చి పెద్దమ్మకు నమస్కారం చేశాడు. కూర్చో, ముందు టిఫిన్ చెయ్యి అందరికంటే ముందుగా అతనికి చెప్పింది పిచ్చమ్మి. కూర్చో అబ్బయ్యా, కూర్చో అంటూ చంచలమ్మను పిలవబోయాడు శంకర్రెడ్డి. అబ్బయ్య వస్తున్నాడని చిన్నమ్మ ఎప్పుడో చెప్పింది, నేను సిద్ధంగానే ఉన్నా అంటూ అందమైన ప్లేటు తీసుకువచ్చి వెట్టి ముందు పెట్టింది చంచలమ్మ. టిఫిన్ చేసిన తర్వాత ఊరెమ్మట తిరిగొద్దామని ప్రణవి నీకు చెప్పిందా? తన ప్లేటు మీద నుంచి దృష్టిని మరలించకుండా అడిగింది పిచ్చమ్మి. నీకు ఎలా తెలిసింది తల్లి? ఆశ్చర్యంగా అడిగాడు అతను. నీకు ఎప్పుడో చెప్పాను, నా చెవులు మహా షార్ప్ అంటూ పలువరుస బయటికి కనిపించేటట్లు నవ్వింది ఆమె.
అది నా కూతురు నీ దగ్గరికి వచ్చే ముందే ప్రత్యూషతో చెప్పింది, నేను విన్నాను అన్నది. ఊరెమ్మట తిరగటాలు అవి ఇప్పుడు వద్దు తల్లి, ముందు ఆ కదిరి ప్రోగ్రాం పూర్తి చేసుకోవటం చాలా బాగుంటుంది. వెంటనే ఆ సంభాషణలో తలదూర్చాడు శంకర్రెడ్డి. అందుకే ఇందాక అడిగాను, అడిగినప్పుడు మాట్లాడలేదు అంటూ వెట్టివైపు చూసింది పిచ్చమ్మి. కదిరి వెళ్ళి రావాలి, సిద్ధంగా ఉండు, చిన్న తల్లిని జాగ్రత్తగా తీసుకుపోయి తీసుకురా అని చెప్పింది. నేను తీసుకుపోయి తీసుకురావటమేమిటి తల్లి, మీరు రావటం లేదా? ఆశ్చర్యం ఆందోళన నిండిన కంఠంతో అడిగాడు అతను. నేను రాను, శంకర్రెడ్డి వస్తాడు. అదేంటి తల్లి, మిమ్మల్ని కూడా రమ్మనమని అక్కడ్నుంచి కబురు అంటూ సడన్గా మాట మింగేశాడు అతను. తల ముందుకు వంచి ఆమె కోరగా చూడటం అందుకు కారణం. క్షణం కూడా ఆలస్యం చేయకుండా తల వంచి నమస్కారం చేస్తున్నట్టుగా కదిలించాడు. తల్లి, నువ్వు కూడా వెళ్ళటం బాగుంటుంది అన్నాడు శంకర్రెడ్డి. వెట్టి తల వంచి అభివాదం చేస్తున్నట్టు కదిలించేసరికి తన భావాలను అదుపులో పెట్టుకోగలిగింది పిచ్చమ్మి. నేను వెళితే వ్యవహారం నాంచటం కుదరదు. తప్పుకోవటమో ఒప్పుకోవటమో వెంటనే తేలిపోతుంది. అది మంచిది కాదు. నేను వెళ్ళకపోతే ఆలోచించుకోవటానికి అవసరమైన టైం ఉంటుంది ఓపికగా వివరించి చెప్పింది. తన కుర్చీలోనించి చటుక్కున లేచి కూతురు దగ్గరికి పోయింది పెద్దమ్మ. బుగ్గలు పుణికి ముద్దు పెట్టుకుంది. ఇన్ని తెలివితేటలున్న దానివి ఉండుండి వేరేగా మాట్లాడతావు. నిన్ను అర్థం చేసుకోవటం చాలా కష్టమే తల్లి, గద్గద స్వరంతో అన్నది. ఇప్పుడు చెప్పినవి నా మాటలు, నా సొంతం. వేరేగా మాట్లాడేవి నావి కాదు, నాగమ్మ తల్లివి, తను మాట్లాడించేవి అన్నది పిచ్చమ్మి. జలజల బుగ్గల మీదికి వచ్చేశాయి పెద్దమ్మకి కన్నీళ్లు. పవిట కొంగును నోటికి అడ్డం పెట్టుకుని పరిగెత్తుతున్నట్లుగా వెళ్ళిపోయింది తన గదిలోకి. తల వంచుకుని ఆ గదిలో నుంచి బయటికి వెళ్ళిపోయాడు శంకర్రెడ్డి. రాజభవనం వంటి పెద్ద బిల్డింగ్లోకి అడుగుపెట్టి శివారెడ్డికి సంబంధించిన గదిలోకి తొంగిచూసిన మరుక్షణం అర్థమైపోయింది వెట్టికి అతన్ని పట్టి పీడిస్తున్న వ్యాధి ఎటువంటిదో. బెలూన్ మాదిరి ఉబ్బిపోయి ఉంది అతని శరీరం. ఒంట్లో రక్తమంతా మటుమాయమైపోయినట్లు తెల్లగా పాలిపోయి కనిపిస్తున్నాడు. కిడ్నీలు రెండూ కొట్టేసినాయి. ఎప్పటికప్పుడు నెత్తురు శుభ్రం చేస్తూ ఉండాలి. ఖర్చు ఒక లెక్కలోది కాకపోయినా ఆ బాధ పగవాడికి కూడా రాకూడదు. నరకం చూస్తున్నాడు. వెట్టి వెనకాల నిలబడి చిన్న కంఠంతో చెప్పాడు అతన్ని పరిచయం చేయటానికి వెంట వచ్చిన రమణయ్య పంతులు. అందరికంటే ముందుగా లోపలికి వెళ్ళాడు శంకరయ్య. రెండే రెండు నిమిషాల్లో ప్రణవిని పిలిచాడు. ప్రత్యూష తన వెనుక నడుస్తూ ఉండగా లోపలికి పోయింది ఆమె.
ఏరా, ఎలా ఉన్నావు? బాగా చదువుకుంటున్నావా? గుసగుసలాడినట్టు చిన్న కంఠంతో ఆప్యాయంగా అడిగాడు బెడ్ మీద నాలుగు పిల్లోలకు ఆనుకుని కూర్చున్న శివారెడ్డి. నేను బాగానే చదువుకుంటున్నా. నీ ఆరోగ్యం ఎలా ఉందన్నా? బెడ్ పక్కనే ఉన్న కుర్చీలో కూర్చుంటూ అడిగింది ఆమె. చూస్తున్నావు కదా, చాలా బాధగా ఉందిరా. భరించటం చాలా కష్టం. అమ్మ రాలేదేమిటి? అడిగాడు అతను. మొన్న దుర్గన్నపల్లిలో ఉండే గుడికి వెళ్ళి వచ్చింది. వద్దు వద్దన్న కొద్దీ మా సబ్బిరెడ్డితో కలిసి అడవిలో చక్కర్లు కొట్టింది. ఒకటే జలుబు, అదే పనిగా తుమ్ములు. వాటన్నింటినీ నీకు అంటిస్తే ప్రమాదమని ఆగిపోయింది. తడుముకోకుండా కనురెప్పలు కూడా కదిలించకుండా చెప్పింది ప్రణవి. ఆ గది ద్వారం దగ్గర నిలబడి ఉన్న వెట్టి పక్కకు తిరిగి తనలో తను నవ్వుకున్నాడు. చూసి రమ్మంటే కాల్చి వచ్చే రకం ఆ ప్రణవి. ఎటువంటి ఇల్నెస్తో బాధపడుతున్న వారైనా దగ్గు జలుబులతో బాధపడుతున్న వారిని తమ దగ్గరికి రానియటం జరగదని చెప్పాడు తను ఆమెకు అక్కడికి వస్తున్న సమయంలో. దగ్గు జలుబు తుమ్ముల్ని కూడా కలిపేసింది తను. అవి రావటానికి కారణాన్ని చాలా కన్విన్సింగ్గా చెప్పింది. అయ్యో పాపం, ప్రమాదకరం కాకపోయినా చాలా ఇబ్బందిగా ఉంటుంది జాలిగా చూస్తూ చెప్పాడు శివారెడ్డి. దుర్గన్నపల్లి నుంచి ఎవరినో వెంటబెట్టుకు వచ్చిందని తెలిసింది. ఎవరతను? మాటలో మాటగా అడిగేశాడు. పాదాల కింద ఉన్న ఫ్లోరింగ్ అటూ ఇటూ కదులుతున్న అనుభూతి కలిగింది వెట్టికి. తన గురించి ఎవరికీ తెలియకముందే తనంతట తానుగా అక్కడికి వచ్చి అటెండెన్స్ వేయించుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదని అనుకోవటం జరిగింది. ఆల్రెడీ తెలిసిపోయింది అతనికి, పాజిటివ్గానో నెగిటివ్గానో. ముఖం మీద ప్రత్యక్షమైన చెమట బిందువుల్ని శంకర్రెడ్డి తెప్పించి ఎయిర్ బ్యాగ్లో పెట్టించిన హ్యాండ్ కర్చీఫ్తో అద్దుకోవటం మొదలుపెట్టిన అతన్ని చూసి చిన్నగా నవ్వాడు రమణయ్య పంతులు. శంకర్రెడ్డి నీ గురించి తనకు తెలిసినవన్నీ నాకు చెప్పేశాడు. చందనం స్మగ్లర్లను చావబాది నువ్వు సబ్బిరెడ్డికి హెల్ప్ చేసిన సంగతి నాకు బాగా నచ్చింది. ఆ మాటల్నే ఎందుకైనా మంచిదని నేను శివారెడ్డి చెవుల్లో ఊదా.